ఆ రోజు మీరు గమనించలా?
చూడలేదు సార్ ఆ రోజు.
గ్లాసు ఫోరెన్సిక్ ల్యాబ్ పంపండి, తొందరగా రిపోర్ట్ వచ్చేటట్టు చూడండి. గ్లాస్ మీద ఎవరు ఫింగర్ ప్రింట్ ఉన్నాయో మనకు తెలిసిపోద్ది. దాని తర్వాత చిన్న కొడుకుని పెద్ద కొడుకుని ఎంక్వైరీ చేద్దాం.
సార్ పిలిచారా?
వచ్చి కూర్చోండి.
Okay sir. చెప్పండి.
ఈ ఫొటోస్లో మీరు ఏమైనా గమనించారా?
సార్, ఈ ఫొటోస్ని చూస్తే పెద్ద కొడుకే చంపాడని, కానీ ఈ ఫొటోస్లో చిన్న లాజిక్ అర్థం కాక మిమ్మల్ని ఇన్ఫార్మ్ చేశాను సార్.
ఈ ఫొటోస్లో మీరు ఫింగర్ ప్రింట్ గమనించారా? ఇది చూడండి, ఫింగర్ ప్రింట్ గమనించారా మీరు?
అవును సార్.
ఈ ఫింగర్ ప్రింట్ చూస్తుంటే అతను చనిపోయే ముందు ఎవరినో పిలవాలనుకోండి నాకు.